Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
స్వాతంత్ర్యం ఏమిటి నువ్వు ఈ మన్య ప్రజలకిచ్చిన స్వాతంత్ర్యం? ప్రతి పనికి పన్నుల పేరుతో వీళ్ళ రక్త మాంసాల్ని పీక్కొని తినడమేనా నువ్వు ఈ మన్య ప్రజలకిచ్చిన స్వాతంత్ర్యం? నేను కోరుకునేది మేధావులు సంపన్నులు అనుభవించే స్వరాజ్యం కాదు. అట్టడుగున ఉన్న మనిషి కూడా హాయిగా స్వేచ్ఛా వాయువులను పీల్చగలిగే స్వరాజ్యం. ఎక్కడ ప్రతి మనిషి తలెత్తుకు తిరగలడు, ఎక్కడ ఒకరి కష్టాన్ని మరొకరు కొల్లగొట్టరు, ఏది ద్వేషాత్మకమైన సంఘానికి అతీతమో అలాంటి సంఘాన్ని, స్వరాజ్యాన్ని నేను కోరుకుంటున్నాను. కానీ దాన్ని మీ చట్టం సాధించనివ్వదు రుదర్ఫర్డ్. బ్రిటిష్ సామ్రాజ్యం నెత్తిన గుడ్డల మూటలు పెట్టుకొని వర్తకం పేరుతో ఊరూరా తిరుగుతున్నప్పుడు ఎక్కడుందిరా నీ బ్రిటిష్ సామ్రాజ్యం? ఢిల్లీ బాద్షాల ఎదుట వంగి వంగి సలాములు కొట్టినప్పుడు ఎక్కడుంది నీ బ్రిటిష్ సామ్రాజ్యం? గిడ్డంగులు కట్టుకోవడానికి ఇంత చోటు చాలని మా చంద్రగిరి రాజుల దగ్గర జోలె పట్టి మోకరిల్లినప్పుడు ఎక్కడుంది, ఎక్కడుంది రుదర్ఫర్డ్ నీ బ్రిటిష్ సామ్రాజ్యం? ఆవేశపడుతున్నానా? ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ రేయింబవళ్ళు కష్టపడ్డా ఒక్క పూట అన్నానికి కూడా నోచుకోని నిర్భాగ్యులు నా ప్రజలు. చాలీ చాలని బట్టలతో ఒంటిని కప్పుకోలేక సిగ్గుతో అవమాన భారంతో తిరిగే నా చెల్లెళ్ళు, తల్లి పాలు లేక కనీసం తాగడానికి గంజి లేక ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లు పడిపోయే పసిబిడ్డలు. వాళ్ళని చూసి ఆవేశపడక ఆవేదన పడక నీతో మంతనాలు చెయ్యనా? నీ దుష్ట రాజ్యం నా జాతిని సర్వనాశనం చేసింది రుదర్ఫర్డ్. ఆ కన్నీటి ప్రవాహాల్లో కరిగిన ఈ గుండె కరడు కట్టింది, నీ పాలనపై పగబట్టింది.
నేను మాట్లాడేటప్పుడు నా స్పీచ్ నాకు వీడియో క్లిప్ పంపించు.
రేగిన ఈ అగ్ని జ్వాల చల్లారదు రుదర్ఫర్డ్. నీ అధికారం అంతమయ్యేంత వరకు, నీ అగ్ర తలప్రాణి ఈ గడ్డ వదిలి వెళ్ళి పారిపోయేంత వరకు ఈ నిప్పుటేరులే, ఈ రక్త మాంసాలే, ఈ జీవనమైన పోరాటాలే. అక్కడ కాదురా, ఇక్కడ ఇక్కడ కాదు రుదర్ఫర్డ్. నేడు నేనొక్కడిని చనిపోయినంత మాత్రాన ఈ దినదిన ప్రవర్ధానమయ్యే స్వాతంత్ర్య పోరాటం ఆగదురా. ఒక్క సీతారామరాజు చనిపోతే వేలాది లక్షలాది మంది సీతారామరాజులు ఉద్భవిస్తారు. మిమ్మల్ని మీ రవేస్తమించిన మీ బ్రిటిష్ సామ్రాజ్య పునాదుల్ని పగిలిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వాతంత్ర నినాదం, స్వేచ్ఛ మారుతం. ఈ మట్టిలో మట్టినై, ఈ నీటిలో నీటినై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై, మనసులో భావాన్నై, హృదయాగ్ని జ్వాలనై, నా జాతి జనులు పాడుకునే సమర గీతాన్నై సామ్రాజ్యవాద శక్తుల్ని గెలుస్తాను. నా ప్రజల స్వతంత్ర భారతావనిగా నిలుస్తాను. నా స్వతంత్ర భారతావనిగా నిలుస్తాను. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Thank you, thank you so much sir, thank you.
Fire voice లో ఫైర్ నిజంగా అద్భుతంగా చేశారు. అల్లూరి సీతారామరాజును మా ముందు ఆవిష్కరించారు. Thank you, God bless you.
Thank you sir, మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వందనాలు sir.
ఇవాళ మన స్వాతంత్ర దినోత్సవం కాబట్టి ఇది యాప్ట్గా చేసి పెట్టారు. Thank you. మధురాన్నం లాగా మధురంగా ఉంది మీ ఏకపాత్ర.
Thank you sir.
మీ ఏకపాత్రలు కానీ చాలా పాత్రలతో మధురాన్నం బాగా చేస్తున్నారు. Thank you.
Saaho GGH, Saaho GGH అంటూ అందరి నోట ఆహా అనిపించుకుంటున్న
రాధిక, నువ్వు వస్తావో రాధికో రాదో రాధిక అనుకుంటున్నాము, వచ్చావు.
మన సూపరింటెండెంట్ సార్ రమణ సార్కి మరియు శస్త్రచికిత్సలో మచ్చలేని చంద్రుడు మన డిప్యూటీ సూపరింటెండెంట్ చంద్రకుమార్ సార్కి మరియు కొత్తగా వచ్చినా కానీ ఒక సిన్సియర్ డిప్యూటీ సిఎస్ఎం గారు ట్రాన్స్ఫర్ అయి వెళ్ళినప్పుడు మళ్ళీ సేమ్ అదే తరహాలో విచ్చేసిన శ్రీనివాసరావు సార్కి మరియు మా సేవకి స్వరూపాలైనటువంటి.